Hallelujah, praise the Lord. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభోదయం. ప్రియులారా, 25వ తేదీ రెండవ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం కూడా ఆ ప్రభు ఉచితమైన కృపను బట్టి సజీవులుగా లోకంలో జీవించడానికి దేవుడు అనుమతి మంజూరు చేశారు. అందును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం జీవిస్తున్నాము అంటే అది కేవలము ఆ దేవదేవుని ఉచితమైన కృప మాత్రమే. నేను చాలాసార్లు ప్రస్తావిస్తూ ఉంటాను ఈ మాట. ఎందుకనగా ఆయన దయలేనిదే, ఆయన కృప లేనిదే మనం ఈ లోకంలో జీవించలేము, మనుగడ సాగదు. చాలామంది అనుకుంటారు, నా బలం వల్ల, నా జ్ఞానం వల్ల, నా ధనం వల్ల, నా హోదా వల్ల, నా ఉద్యోగం వల్ల, నా వల్ల అనుకుంటారు, నేను అంటారు. అది చాలా తప్పు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని ఆ ధనవంతుడు విర్రవీగుతూ తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నప్పుడు దేవుడు అంటాడు, వెర్రివాడా అంటాడు. ఈ క్షణమే నీ ప్రాణాన్ని నేను తీసుకుంటే ఆ కొట్టలో ఉన్న ధాన్యమంతా ఎవరికి రా బాబు? ఎక్కడ తింటది నీ ప్రాణం? ఎక్కడ తృప్తి పొందుతావు నువ్వు? ఎక్కడ తింటావు? ఎక్కడ త్రాగుతావు? కాబట్టి వెర్రి వాళ్ళలాగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. మనమైతే అలాగ ఆలోచించం కదా. ఎక్కువనే లేచి ప్రభు సన్నిధిలో, దేవా, ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తుతులు స్తోత్రములని ఆ ప్రభువును ప్రార్థిస్తాం. అవును ప్రియులరా, పరమగీత ప్రసంగవాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ అనుదిన ఆహారంలో అనుదినము కొన్ని విషయాలను మనతో ప్రస్తావిస్తూ ఉన్నారు. సమయానుకూలంగా ప్రేమ అనే ఒక అద్భుతమైన అంశం గురించి ఆత్మదేవుడు మనతో ప్రస్తావిస్తూ ఉన్నారు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 1 నుండి 8 వచనాలు. అసలు ఈ యొక్క అధ్యాయం అంతా కూడా ఒక ప్రేమ గాథ. పౌలు గారు అగాపే ప్రేమ గురించి, దేవుని ప్రేమ గురించి బహు చక్కగా వివరిస్తారు. అసలు ప్రేమ అంటేనే జీసస్, యేసయ్యే ప్రేమ. యేసుక్రీస్తులో ఉన్న గుణగణాలే ఇవి. ప్రేమలో ఉన్న ఫలములు, ప్రేమ అనే వృక్షము ఫలించే ఫలములు అంటున్నానంటే యేసు క్రీస్తులో ఉన్న గుణగణాలే ఇవి. ప్రేమ దీర్ఘశాంతము, ప్రేమ దీర్ఘకాలము సహించును. అంటే యేసుక్రీస్తు ప్రభువారు దీర్ఘకాలం సహిస్తారు నిన్ను. అంటే నీ మరణం వరకు నిన్ను సహిస్తూనే ఉంటారు. నువ్వు జీవించినంతకాలం నిన్ను సహిస్తూనే ఉంటారు. నువ్వు ఎన్నిసార్లు వెనుదిరిగినా, ఎన్నిసార్లు మాట వినకపోయినా, ఎన్నిసార్లు దేవుణ్ణి మర్చిపోయినా, ఎన్నిసార్లు పరిశుద్ధాత్మను దుఃఖపరిచినా ఆయన నిన్ను సహిస్తూనే ఉంటారు. అది ఆయనకే తగు ఆ విధంగా సహించడానికి. ఎందుకనగా ఆయనది అగాపే ప్రేమ. ప్రేమామయుడు నా ప్రియుడు. అందుకే పరమగీతములో 1వ అధ్యాయం 2వ వచనంలో ప్రియురాలంటుంది, నీ ప్రేమ ద్రాక్ష రసము కన్నా మధురము అనే మాట అంత ఈజీగా ప్రియురాలు దేవుని ప్రేమను ద్రాక్ష రసంతో ఆ మధురము. ఎందుకనగా ఆ ప్రేమలో దీర్ఘకాలం సహిస్తుంది. యేసయ్య నిన్ను ఇప్పటికీ సహిస్తూ ఉన్నాడు కదా. రెండవది, దయ చూపించును. దయ చూపించడంలో నా ప్రభు కంటే గొప్పవారు ఈ లోకంలో ఎవ్వరు లేరు. ఆయన దయామయుడు, కృపామయుడు, కరుణామయుడు. దయామయ కృపామయ ప్రేమామయ నారయా. అవునండి, దయగల దేవుడవు నేనను నర నర. ఈ దయ మీద ఎన్ని పాటలు ఉన్నాయో. దయగల దేవుడు. ఎంత దయ అంటే ఆయన రోడ్డు వెంబడి పోతూ ఉన్నప్పుడు ఓ గుడ్డివాడు ఆ రోడ్డు ప్రక్కన కూర్చొని నజరేయుడైన యేసు, నజరేయుడైన యేసు అని పెద్దగా కేకలు పెడుతూ ఉన్నప్పుడు ప్రజలంతా చీదరించుకుంటున్నారు. ఆయన శిష్యులైతే అదిలిస్తూ ఉన్నారు. ఏ ఒక్కరు కూడా వాడి పట్ల దయ చూపించలేదు. శిష్యుల్లో పెద్దన్న పేతురు గారైనా, అయ్యా అదిగో పాప గుడ్డోడు అక్కడ ఏదో అరుస్తా ఉన్నాడు, ఓసారి వాడి దగ్గర వాడి పట్ల ఒకసారి నీ దయ చూపించాయి అనే మాట అన్నాడా? చెప్పండి. ఎవరన్నా రికమెండేషన్ చేశారా? ఇంకా ఏయ్ అరవద్దు అని గుడ్డివాడిని బెదిరిస్తున్నారు. కానీ అయ్యా ఆ గుడ్డోడి పట్ల దయ చూపించయ్యా అని ఒక రికమెండ్ చేశారా అని ఎవ్వరూ కానీ ఆయనకి ఎవరూ రికమెండ్ చేయబడలే. ఆయన దయామయుడు. ఆయన నిలిచి ఆ గుడ్డి వాడిని స్వస్థపరిచాడు. దాటిపోవు వాడు కాదు యేసుదేవుడు, దాటిపోవు వాడు కాదు యేసుదేవుడు. ఎస్, దాటిపోయేవాడు కాదండి. ఆయన దయామయుడు. ప్రేమ దయ చూపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు దయామయుడు. ఆయన దయగలిగిన దేవుడు. నీ ఎడల ఆయన దయ చూపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువులో ఉండే అద్భుతమైన గుణం అది. ప్రేమలో ఉండే అద్భుతమైన ఒక ఫలం అది. ఈ ప్రేమ ఫలం నువ్వు పొందావా? ఇతరుల ఎడల, పేదల ఎడల, దీనుల ఎడల, ప్రియ క్రైస్తవుడా, ప్రియ విశ్వాసి, దయ చూపిస్తూ ఉన్నావా? దయగలిగి జీవిస్తూ ఉన్నావా? నిరంతరం అగాపే ప్రేమ కలిగి ఉంటే, మనము యేసయ్యను కలిగి ఉంటే, ఇతరుల ఎడల, దీనుల ఎడల, పేదల ఎడల దయ కలిగి జీవించాలి. ఎస్, అప్పుడే ఈ ప్రేమ అనే పుష్పం, ఈ ప్రేమ, ఈ ఫలములు ఫలిస్తుంది. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయను గాక. దీనుల ఎడల దయగలిగి జీవించుదుము కాక. Praise the lord. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. దయగలిగి జీవించే కృప దయచే. దయ అనే ఒక ఫలమును మేము ఫలించి అనేక మందికి తృప్తిపరిచే జీవితం మాకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండి నడిపించునుగాక. Amen, amen. Praise the Lord. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. Praise the Lord.
ప్రేమ కలిగిన నా ప్రభు ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట నడిపించును కాక. హల్లెలూయా.